ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద మాట్లాడుతున్నాడు ఆయన రెగ్యులర్గా, వేరే టాపిక్ ఏం మాట్లాడట్లేదు. అంటే ప్రధానంగా ఆ అమ్మాయి నేర చరిత, ఆ అమ్మాయి నేరం చేయటం అనేది ఆ అమ్మాయి ప్రోగ్రామ్ అన్నట్లుగా డిజైన్ చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఆ అమ్మాయికి చాలామందితో రిలేషన్స్ ఉన్నాయనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
దానికి సంబంధించినటువంటి రకరకాల ఆధారాలు చూపిస్తున్నారు.
హ్మ్.
ఓకే, బాగానే ఉంది, ఆ అమ్మాయికి అనేక సంబంధాలు ఉంటే ఉండొచ్చు, అది పర్సనల్ అఫైర్.
హ్మ్.
కానీ మీరు ఎందుకు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు అవన్నీ? ఆ అమ్మాయిని పబ్లిక్లో కూర్చోబెట్టి అలా మాట్లాడితే తను హర్ట్ అవుతుంది కదా. అదే రియాక్ట్ అయింది ఆ అమ్మాయి. చెప్పు విసరడం వెనకాల కార్యక్రమం అదే, ఆలోచన అదే.
హ్మ్. హ్మ్.
అయితే ఎందుకు వాంటెడ్గా ఈ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు రోడ్డు మీద?
హ్మ్.
ఒకటి, రిలేషన్లో ఉన్నాము మేమిద్దరము అని రాజ్ తరుణ్ కూడా ప్రపంచానికి తెలియజేశాడు.
హ్మ్.
11 సంవత్సరాల 7 సంవత్సరాలు అనేది ఒక తేడా ఉంది తప్ప, పోనీ అతని మాటే కరెక్ట్ అనుకుంటే 7 ఏళ్ళు వీళ్ళు రిలేషన్లో ఉన్నమాట వాస్తవం, దాన్ని అంగీకరించాలి ముందు.
హ్మ్. హ్మ్.
ఆ రిలేషన్లో ఉన్నారు వాళ్ళు, ఏదో చిన్న విభేదం మొదలైంది.
హ్మ్.
ఈరోజు ఆ అమ్మాయే అంది, నాలుగు గోడల మధ్య సెటిల్ అయిపోవాల్సిన విషయం ఇలా రోడ్డు ఎక్కేసింది, నాకు చిరాగ్గా ఉంది, అతని ఫోటోకి దండేసి చచ్చిపోయాడు అనుకుని నా జీవితంలో నేను మూవ్ ఆన్ అయిపోతాను అన్నట్టుగా మాట్లాడింది ఈరోజు.
హ్మ్.
అంటే ఈ చెప్పు విసిరిన సంఘటన మీద ఎవరో రియాక్షన్ కోసం వెళ్ళినప్పుడు ఈ అభిప్రాయం ప్రకటించినట్టుంది ఆవిడ.
హ్మ్.
అయితే దీని మీద సీరియస్గా స్టిక్ ఆన్ అవుతుందా అనేది డౌటే.
ఓకే.
అంటే ఈ అమ్మాయి అతని మీద బురద జల్లుతోంది, అతనికి రకరకాల వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ అమ్మాయి తాపత్రయపడుతోంది.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి అంత అంటే ఈ అమ్మాయికి బయట సమాజం నుంచి మద్దతు రాకుండా చేయటానికి, అంటే జనరల్గా ఆడపిల్ల అనగానే ఒక సాఫ్ట్ కార్నర్ వస్తుంది, దాన్ని కట్ చేయటం అనేది ఒక ప్రధానమైన ఎజెండాగా కనిపిస్తుంది అటునుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పర్టికులర్గా Shekar Basha చేసేటువంటి ఆర్గ్యుమెంట్లు, ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుంది, డ్రగ్ కన్జ్యూమర్ మాత్రమే కాదు పెడ్లర్ కూడా, ఆ అమ్మాయి చిన్నపిల్లలకు కూడా డ్రగ్స్ అమ్ముతోంది అనేది ఎస్టాబ్లిష్ చేశారు వీళ్ళు, ఏది డాక్యుమెంట్స్ చూపించి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఎవరు ఇంకొక శేఖర్ చెప్పినటువంటి ఇంకో విషయం ఏంటంటే, ఒక మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తితో అమ్మాయికి ఏదో ఎఫ్ఐఆర్ ఉంది అని, అది మాత్రమే కాదు అని చెప్పి వీళ్ళు ఒక ఫోన్ టాక్ ఒకటి బయటకి రిలీజ్ చేశారు, ఒక కాన్వర్జేషన్.
సాయి. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా అమ్మాయికి రకరకాల వ్యక్తులతో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయనేది ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్.
ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అనేది, ఉంటే ఉండొచ్చు తప్పని కోర్టు కూడా అనలేదు కదా.
ఇప్పుడు ఇద్దరు మెచ్యూర్డ్ పీపుల్ అంటే వాళ్ళు వయోజనులై ఐచ్ఛికంగా కలిసి ఉంటే దాన్ని తప్పుపట్టడానికి ఎవరికీ హక్కు లేదని ఈ మధ్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. ఎందుకు పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి వీళ్ళు దాడి చేస్తున్నారు అంటే వీళ్ళ ప్రయోజనాలు వేరే ఉన్నాయి, వేరే ప్రయోజనాలు ఉన్నాయి చాలా స్పష్టంగా. అవి సెటిల్ చేసుకోకుండా వాటి గురించి కాకుండా వీళ్ళు పొద చుట్టూ నరుకుతున్నారు. ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, అరౌండ్ the bush అని చెప్పి. ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు, పొద చుట్టూ నరుకుతున్నారు కానీ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది, అతని మదరు ఫాదరు కూడా కేసు పెట్టారు ఇప్పుడు అమ్మాయి మీద. అంటే ఈ అమ్మాయి నుంచి మా ప్రాణాలకు ప్రమాదం ఉందని వాళ్ళు కేసు పెట్టారు. ఈ వీటిలో ఏదో ఒక కేసు దాన్ని ప్రోబ్ చేసి సీరియస్గా అసలు ఎందుకు కొట్టుకుంటున్నారు వీళ్ళు అనేది ఆ మోటో దగ్గరికి వెళ్ళగలిగితే సమస్య పరిష్కారం అవుతుంది, లేకపోతే కష్టం ఇది.
ఓకే.